నూతన సంవత్సర వేడుకలు మరియు పిహెచ్ఆర్సి ఎండి సయ్యద్ రఫీ పుట్టినరోజు సందర్భంగా ఎంహెచ్ ఇనాయతుల్లా వారి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించి కేక్ కటింగ్ చేసి ఆశీర్వదించారు. మరియు మిత్రులు, పాత్రికేయులు, మైనార్టీ యువకులు, నాయకులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సయ్యద్ రఫీ మాట్లాడుతూ స్వచ్ఛందమైన మనసుతో PHRC news ఛానల్ను ఆదరిస్తున్న ఎంహెచ్ ఇనాయతుల్లా అన్నకు మా యాజమాన్యం తరపున ఆయనకు ధన్యవాదాలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
वैसा पकड़ो, वैसा पकड़ो।
న్యూ ఇయర్ కాకుండా
ఇవన్నీ తీపి గుర్తులు ఇవన్నీ.
న్యూ ఇయర్ కాదు ఇది అన్న పుట్టినరోజు.
వీడియో.
అర్థమైందా? ఉన్నవాడు కాదు, లేనవాడు కూడా గుర్తు పెట్టుకుంటారు.
తీసుకోమ్మా.
ఓకేనా?
ఓకే, అందరికీ thank you very much.
పూసుకో దేవుడా, పూసుకో దేవుడా.
అన్నయ్య చంద్ భాయ్
जाओ, तुम्हें जाओ, तुम्हें जाओ जी।
आलम भा, आलम भा।
नहीं, मार डालो सबको भी। सबको मारो।
जा शहीद जा।
నా తరఫున ఇంకా అన్నయ్యకి,
సార్ ఫస్ట్ నేను చెప్పు సార్.
మా పాత్రికేయుల తరఫున ఇంకా ప్రత్యేకంగా PHRC news తరఫున నేను ఈరోజు అన్నయ్య ఆధ్వర్యంలో ఈ నా బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి చాలా సంతోషంగా ఉంది నాకు. ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలుపుతాను అన్నయ్యకి. Thank you very much. అట్లే అన్నయ్య ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా, అన్నయ్యకి కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈరోజు కేక్ కట్ చేసి చాలా మిత్రుల మధ్యలో చాలా సంతోషంగా కేక్ కట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you. Okay.
Sir.